తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి రాగానే గ్రామ పంచాయతీలకు నిధులు ఇవ్వకుండా నిర్వీర్యంగా చేస్తూ, అదేవిధంగా మాజీ సర్పంచ్ల పెండింగ్ బిల్లులని అనేక సార్లు ప్రభుత్వం వైపు మొత్తుకొని అనేక సార్లు ప్రభుత్వానికి వినిపించిన చెవులుండి కూడా చెవులు లేని కబోదుల్లాగా నటించుకుంటూ మా పెండింగ్ బిల్లులు చెల్లించాలని మేము అనేక నాయకులను కలిసి వినతి పత్రాలు అందజేశాం. అదేవిధంగా మేము అధికారులను కలిసి వినతి పత్రాలు అందజేశాం. అదేవిధంగా తెలంగాణ రాష్ట్రంలో ఉన్న దేవుళ్లను కూడా వేడుకున్నాం, మా పెండింగ్ బిల్లులు చెల్లించి మమ్మల్ని ఆదుకోవాలని. అయినా కానీ ప్రభుత్వం మొద్దు నిద్ర వీడాలని ఈ రోజు మేము మానవ హక్కుల కమిషనర్ గారికి మేము ఫిర్యాదు చేయడం జరిగింది. ఆ ఫిర్యాదుకు కూడా పంచాయతీరాజ్ సంబంధించిన కమిషనర్ గారు మా పెండింగ్ బిల్లుల వివరాలు దాదాపు ఇవ్వమంటే దాదాపు 2 నెలల సంధి ఒక కాలయాపన చేస్తుంది. మా పెండింగ్ బిల్లుల వివరాలు ఇస్తందుకే దాదాపు 2 నెలలు కాలయాపన చేస్తుంది. మరి మా పెండింగ్ బిల్లులు చెల్లిస్తందుకు మరి వీళ్ళకి ఎన్ని సంవత్సరాలు పడుతుంది ఏంది? ఇంకా ఎంతమంది సర్పంచ్లు ఈ తెలంగాణలో చనిపోయినాక ఈ ప్రభుత్వం మేల్కొంటదని, ఇది ఒక కాంగ్రెస్ ప్రభుత్వం ఒక్క మొద్దు నిద్రలో ఉందని ఇవాళ దున్నపోతుకు వినతి పత్రం ఇచ్చి ఒక నిరసన తెలిపే పరిస్థితిలో ఈ సర్పంచ్లు తెలంగాణ రాష్ట్రంలో ఉన్నారంటే ఇంత దౌర్భాగ్యమైన పాలన ఎక్కడ కూడా ఏ రాష్ట్రంలో కూడా జరగకుండొచ్చు, కానీ ఈ తెలంగాణ రాష్ట్రంలో జరుగుతుంది. ఇప్పటికీ ప్రభుత్వం మా పెండింగ్ బిల్లు చెల్లించి మా స్థానిక సంస్థల ఎన్నికలు పోవాలి, కానీ ఎన్నికలు పోకుండా ఉన్నది. అదేవిధంగా పంచాయతీరాజ్ కార్యదర్శులకు కూడా వాళ్ళు జేబుల నుంచి వెళ్ళి డబ్బులు పెట్టుకుంటే వాళ్ళకి ఇప్పుడు డబ్బులు ఇవ్వకుండా వాళ్ళు ఆందోళనలు చెందుతున్నారు. అదేవిధంగా మేము బిల్లులు చెల్లించాలని మేము అనేక సార్లు పంచాయతీరాజ్ కమిషనర్ గారిని, మంత్రి గారిని విజ్ఞప్తి చేసిన వారి పట్టి పట్టనట్టు ఉన్నది. కాబట్టి ఈ గాడు నిద్రల నుంచి, ఈ మొద్దు నిద్రల నుంచి ఈ
అన్న అక్కడ అన్న యాదనా అన్న కొంచెం జరగండి, కొంచెం జర.